అపార కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన Allah పేరుతో. నా ఈ చిన్న ప్రయత్నంలో పొరపాట్లు జరిగితే Allah ను క్షమించమని వేడుకుంటున్నాను.
Ayat number 103. ولو أنهم آمنوا واتقوا لمثوبة من عند الله خير لو كانوا يعملون.
ఆయత్ నంబర్ 103. వారే గనక విశ్వసించి భక్తిపరులుగా వ్యవహరించి ఉంటే Allah తరపున వారికి అత్యుత్తమ పుణ్యఫలం లభించి ఉండేది. ఆ సంగతిని వారు తెలుసుకోగలిగితే ఎంత బాగుండేది.
Ayat number 104. يا أيها الذين آمنوا لا تقولوا راعنا وقولوا انظرنا واسمعوا وللكافرين عذاب أليم.
ఆయత నంబర్ 104. ఓ విశ్వాసులారా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను రాయినా అని అనకండి, ఉంజుర్నా అని అనండి. శ్రద్ధగా వింటూ ఉండండి. అవిశ్వాసుల కొరకు బాధాకరమైన శిక్ష ఉంది. రాయినా అంటే మమ్మల్ని కాస్త దృష్టిలో పెట్టుకోండి అని అసలు అర్థం. విషయం అర్థం కానప్పుడు ప్రేక్షకులు ఈ విధంగా చెప్పి వక్తను సావధానపరిచేవారు. ఇలా చెప్పటం తప్పు కూడా కాదు. కానీ యూదులు తమలో ఈర్ష్య వల్ల ఈ పదాన్ని వక్రీకరించి ప్రయోగించేవారు. దాంతో అసలు అర్థం కాస్త మారిపోయి చెడు అర్థం వచ్చేది. ఆ విధంగా వారు తమ మనసులోని అక్కసును, ఆవేశాన్ని చల్లార్చుకునేవారు. ఉదాహరణకు రాయినా ఓ మా కాపరివాడా, లేక రాయినన్ పిల్లి చిలిపి మనిషి మొదలైన పద ప్రయోగాలు చేసేవారు. ఈ ద్వంద్వ స్వభావం వారికి కొత్తేమీ కాదు. సలాం చేయవలసి వచ్చినప్పుడు కూడా వాళ్ళు అస్సలాము అలైకుం బదులు అస్సాము అలైకుం, మీకు చావు వచ్చుగాక అని పిలిచేవారు. అందుకే Allah వారిని రాయినా బదులు ఉన్జుర్నా అని పలకమని ఉపదేశించాడు. ఉన్జుర్నా అంటే మా వైపు చూడు, మమ్మల్ని కూడా దృష్టిలో పెట్టుకో అని అర్థం. ఇందులో పెడార్థాలు రావు. దీన్ని బట్టి బోధపడేది ఏమిటంటే, వ్యంగ్యానికి ఆ పరిహాసానికి ఆస్కారం కల్పించే పదాలను ఉపయోగించడం, ఎదుటివారిని అగౌరవపరిచే ధోరణిని అవలంబించడం సమంజసం కాదు. అలాగే మాటల్లోనూ చేతల్లోనూ అవిశ్వాసుల పద్ధతులను అనుసరించకుండా జాగ్రత్త పడడం మంచిది. తద్వారా ముస్లింలు ఎవరు అన్యుల పద్ధతులను పోలిన పద్ధతులలోనే అవలంబిస్తాడో అతడు వారిలోని వాడుగానే పరిగణింపబడతాడు అన్న మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హెచ్చరికను ఖచ్చితంగా ఖరారు చేసిన వారవుతారు. ఈ ప్రవచనం అబూదావూద్ గ్రంథంలోనిది.
Ayat number 105.
ما يود الذين كفروا من أهل الكتاب ولا المشركين أن ينزل عليكم من خير من ربكم والله يختص برحمته من يشاء والله ذو الفضل العظيم.
ఆయత నంబర్ 105. మీపై మీ ప్రభు తరపు నుంచి ఏదైనా మేలుతో కూడుకున్న విషయం అవతరించడం గ్రంథవహుల్లోని తిరస్కారులకు గాని ముష్రికులకు గాని ఏమాత్రమూ ఇష్టం లేదు. వారెంతగా అసూయ చెందినా పర్వాలేదు. Allah తన ప్రత్యేక కారుణ్యము నుంచి తాను కోరిన వారికి అనుగ్రహిస్తాడు. Allah గొప్ప అనుగ్రహం కలవాడు.
Ayat number 106. ما ننسخ من آية أو ننسها نأت بخير منها أو مثلها ألم تعلم أن الله على كل شيء قدير.
ఆయత నంబర్ 106. ఓ ప్రవక్త, ఏదేనే ఒక వాక్యాన్ని మేము రద్దుపరచినా లేక మరపింపజేసినా దాని స్థానములో దానికన్నా ఉత్తమమైన దానిని లేదా కనీసం దానికి సమానమైన దానిని తీసుకువస్తాం. Allah ప్రతీదీ చేయగల సమర్థుడన్న సంగతి మీకు తెలియదా? అరబీలో నష్క్ అనే పదం వచ్చింది. నిఘంటు ప్రకారం నష్క్ అంటే నకలు చేయటం అని అర్థం. కానీ షరియత్తు పరిభాషలో ఏదేని ఒక ఆదేశాన్ని మార్చి దాని స్థానంలో కొత్త ఆదేశాన్ని తీసుకురావటాన్ని నస్క్ అంటారు. ఈ మార్పు Allah తరపున జరిగింది. Allah తాను కోరిన సమయంలో తాను కోరిన ఆదేశాన్ని రద్దుపరిచి నూతన ఆదేశాన్ని ప్రవేశపెట్టగలడు. ఒకప్పుడు ఆదం అలైహిస్సలాం కాలంలో అన్నా చెల్లెళ్ళ మధ్య వివాహ బంధం ధర్మసమ్మతంగా ఉండేది. అప్పట్లో అది అధర్మం కాదు. కానీ కొంతకాలం తర్వాత ఇది హరాం, నిషిద్ధంగా ఖరారు చేయబడింది. అలాగే దివ్య Quran లో కూడా Allah కొన్ని ఆదేశాలను అవతరింపజేసిన తరువాత వాటిని రద్దు చేశాడు. వాటి స్థానంలో సరికొత్త ఆదేశాలను అవతరింపజేశాడు. అటువంటి ఆయుధులు ఎన్ని ఉంటాయి అన్న విషయమై భిన్నాభిప్రాయాలున్నాయి. వాటి సంఖ్య కేవలం 5 అని షాహ్ వలీయుల్లాహ్ గారు ఫౌజల్ ఖబీర్లో వివరించారు. ఈ రద్దు కూడా 3 విధాలుగా ఉంటుంది. 1. ఒక ఆయతును రద్దుపరిచి దాని స్థానంలో మరొక ఆయతును అవతరింపజేయడం. 2. రెండో తరహా ఎటువంటిదంటే మొదటిసారిగా వచ్చిన ఆజ్ఞల వాక్యం Quran లో ఉంటుంది. దాని పారాయణం కూడా జరుగుతుంది. దాంతోపాటు తదుపరి అవతరించిన వాక్యం కూడా Quran లో పొందపరచబడి ఉంటుంది. అంటే కొత్తగా వచ్చిన ఆయతుతో పాటు రద్దు చేయబడిన ఆయతు కూడా యథాతథంగా ఉంచబడుతుందన్నమాట.
దీన్నే నష్క్ మఅత్తిలావత్ అని అంటారు. 3. ఇక మూడో తరహా రద్దు ఎలాంటిదంటే ఆయతుల పారాయణం రద్దు చేయబడుతుంది. ఆ వాక్యాలు Quran లో పఠించబడవు. అంటే మహనీయ Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం దివ్య Quran లో ఆ ఆయతును పొందుపరచలేదు. కానీ దాని ఆదేశాన్ని మాత్రం ఆయన యథాతథంగా ఉంచారు. ఉదాహరణకు వివాహితుడైన పురుషుడు వివాహితురాలైన స్త్రీ ఒకవేళ వ్యభిచారం చేస్తే వారికి శిలాశిక్ష విధించాలి. ముఅత్తా, ఇమాం మాలిక్, కితాబుల్ హుదూద్ ఈ వాక్యాలు కూడా ఒకప్పుడు Quran లో అంతర్భాగంగా ఉండేవి. వాటి పఠనం కూడా జరిగేది. కానీ ఆ తర్వాత ఈ ఆయతుల పఠనం రద్దయింది. అయితే వాటి ఆదేశం మాత్రం అలాగే ఉంచబడింది. నన్సక మిన్ ఆయతిన్ అన్న పై ఆయతులో Allah మొదటి రెండు రకాల రద్దుల గురించి చెబుతున్నాడు. మా నన్సక మిన్ ఆయతిన్, మేము ఏదైనా వాక్యాన్ని రద్దుపరిచినా అన్న వాక్యము రెండవ రకమైన రద్దును సూచిస్తుంది. అంటే మేము వాటిని రద్దు చేసినా కూడా వాటిని మీ చేత మరిపింపజేయము. అవి Quran లో యథాతథంగా ఉంటాయి. ఇక ఔ నున్సిహా లేక మేము మరపింపజేసిన అన్న వాక్యం మొదటి రకపు రద్దును సూచిస్తుంది. అంటే ఒక ఆయతు యొక్క పారాయణం దాని ఆదేశం రెండింటిని మరిపింపజేస్తాడు Allah. మేము మరిపింపజేస్తాము అంటే భావం ఆ ఆదేశంతో పాటు తత్సంబంధిత ఆయతును కూడా మేము లేపుకుంటాము. అంటే మీరు మరిచిపోయేలా చేసి కొత్త ఆదేశాన్ని అవతరింపజేస్తాం. లేక Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం మనోపలకముపై నుంచే మేము దాన్ని చెరిపేస్తాము. యూదులు తౌరాతు గ్రంథాన్ని మార్పులకు వీలులేని గ్రంథంగా ఖరారు చేసేవారు. Quran లో కూడా కొన్ని ఆదేశాలు రద్దు కావడంపై వారు ఆక్షేపణ తెలియజేశారు. కానీ Allah వారి ఆక్షేపణను ఖండిస్తూ భూమి ఆకాశాల సార్వభౌమత్వం అల్లాహదేనని, తాను సముచితం అనుకున్న దానిని ఆయన సమ్మతించి ఆమోదిస్తాడని స్పష్టం చేశారు. నిజమే, ఏ ఆజ్ఞ ఎప్పుడు ఎక్కడ సరిగ్గా వర్తిస్తుందో, దేనిలో మానవాళి శ్రేయో సాఫల్యాలు ఇమిడి ఉన్నాయో ఆయనకు బాగా తెలుసు. అందుకే ఆయన తాను తలచిన ఆదేశాన్ని రద్దుపరచగలడు, తాను తలచిన దాన్ని ప్రవేశపెట్టగలడు. లేదా ఆయన తిరిగి లేని అధికారానికి గుణగణాలకు దర్పణం అన్నమాట. కొంతమంది ప్రాచీన మార్గభ్రష్టులు, ఉదాహరణకు అబూ Muslim అస్ఫహానీ, మూతజిలి వంటివారు, నేటి సోకాల్డ్ అభ్యుదయవాదులు కూడా యూదుల మాదిరిగానే Quran లో Allah తరపున జరిగిన ఈ రద్దును నమ్మ నిరాకరించారు. నిజానికి పైన వివరించబడిన విషయమే సరైనది. సల్ఫే సాలిహీన్ విశ్వాసం కూడా అదే. అంటే Quran లో నష్క్ రద్దు జరిగిందని.